మిత్రులందరికీ నమస్కారం. అందరు మీరు కొద్దిగా పనిలో ఉన్నారు, వస్తారనే ఉద్దేశంతో ముందు స్టార్ట్ చేయడం జరిగింది. ఏఐటీసీ నుంచి సారయ్య గారు పాల్గొన్నారు. అందరు వివరాలు చెప్తున్నారు. ఇప్పుడు
మోడీ ప్రభుత్వం నాలుగు కోళ్లుగా మార్చేసి కార్మికులకు ఉన్న హక్కులు మొత్తం కూడా కాలరాసే పద్ధతిలో ముందుకు పోతా ఉంది. గత యొక్క కార్మిక నల్ల నల్ల కోళ్లను రద్దయ్యేంత వరకు పోరాటం చేయాలని పిలిపించినాయి. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు ఇరవై ఆరో తారీఖు నాడు ఆల్ ఇండియా వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో నిరసన కార్యక్రమాలు అన్ని పబ్లిక్ ప్రభుత్వ.
అల్బర్ట్ గారు ఐఎన్టీయూసీ నుంచి, పితాంబరం గారు ఐఎన్టీయూసీ నుంచి, అదేవిధంగా మట్మాన్ గారు ఏఐటీసీ నుంచి, ఐలయ్య గారు ఏఐటీసీ నుంచి, హుమాయూన్ గారు ఏఐటీసీ నుంచి, లక్ష్మణ గారు ఏఐటీసీ నుంచి, కృష్ణారావు గారు, అదేవిధంగా కృష్ణయ్య గారు అసంఘటిత ఏఐటీసీ నుంచి పాల్గొంటున్నారు. ఇప్పుడు
అన్ని జాతీయ సంఘాలతో పాటు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు కోడ్స్ వ్యతిరేకిస్తూ అన్ని సంఘాలు ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఆనాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి ఈ నాలుగు చట్టాలు ఏవైతున్నాయో ఆనాడు పార్లమెంట్
ఈ లేబర్ కోడ్ల విషయమై విషయమై మనము ఎన్నో ధర్నాలు, రాస్తారోకలు చేసి హెడ్ ఆఫీస్ కాడ మనం ధర్నా చేసి మెమోరాండం.
పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ఏఐటీసీ నాయకులు సారయ్య గారికి, సిఐటియు నాయకులు నరసింహారావు గారికి.
మిత్రులందరికీ నమస్కారం. అందరు మీరు కొద్దిగా పనిలో ఉన్నారు, వస్తారనే ఉద్దేశంతో ముందు స్టార్ట్ చేయడం జరిగింది. ఏఐటీసీ నుంచి సారయ్య గారు పాల్గొన్నారు. అందరు వివరాలు చెప్తున్నారు. ఇప్పుడు నాలుగు కోట్లను, నాలుగు కోట్లను, పాత ఇరవై తొమ్మిది చట్టాలను, పాత ఇరవై తొమ్మిది చట్టాలను, పాత ఇరవై తొమ్మిది చట్టాలను, నాలుగు కోట్లను, నాలుగు కోట్లను కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, జేఏసీ, జేఏసీ.
కార్మికుల ఐక్యత, జేఏసీ నాయకత్వం, జేఏసీల నాయకత్వం, ఆవాజ్ దో వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి.
ప్రాంతీయ సంఘాలన్నీ కూడా అన్ని ఏరియాలలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రెస్ మీట్లు పెట్టాలని చెప్పేసి ఆలోచించడం జరిగింది. దాని కారణంగా ఎల్లందులో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అదే సిఐటి నాయకులు ఏర్పాటు నరసింహరావు, అదేవిధంగా వెంకట రమణ గారు, ఐటీసీ నాయకులు
రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా కార్మిక వర్గం మీదనే
మోడీ గారి ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను పక్కకు పెట్టి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా కార్మిక వర్గం మీదనే ఆయన మొదటి దాడిని చేయడం అనేది మనం పూర్తిగా చూసాం. ఆనాడు కార్మికులు ఉన్నటువంటి సమస్యలపైన కేవలం పార్లమెంటు పెట్టి ఈ దేశంలో స్వాతంత్రం రాకముందే అనేక త్యాగాలు చేసి చరిత్ర కలిగినటువంటి యూనియన్లు కార్మికుల పక్షాన నిలబడి అనేకమైనటువంటి హక్కులు సాధించినటువంటి విషయాన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆనాడు సాధించినటువంటి హక్కులే ఇవాళ అసంఘటిత సంఘటితంలో పనిచేసే కార్మికులందరూ కూడా ఇలా పూర్తిగా ఇవాళ అనుభవిస్తూ ఉన్నాం. దానికి ఆనాడు మోడీ గారి ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను పక్కకు పెట్టి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా ప్రభుత్వాలు వచ్చినప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవాళ మరి ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్స్గా జాతీయం చేసినటువంటి కంపెనీస్లు కూడా ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ప్రైవేటీకరణకు స్వీకారం చుట్టినటువంటి విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా అన్నీ కూడా ఇవాళ లక్షల కోట్ల రూపాయలు వచ్చేటువంటి ఆదాయం కలిగినటువంటి అన్నింటి కూడా ఇవాళ ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు తివాచిపరిచి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు పివి నరసింహారావు గారు ఇలా నష్టం వచ్చేటువంటి వాటిని మూసేసి లాభం వచ్చే వాటిని నడిపేయాలని నినాదం చేసిన ఇలా కోట్ల రూపాయలు లాభం వచ్చేటువంటి పబ్లిక్ సెక్టార్స్ అన్నింటినీ కూడా మోడీ గారి ప్రభుత్వం ఇలా పార్లమెంట్లో చట్టాలు చేసి వాటిని అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేయడం అనేది ఇది చాలా నీచమైనటువంటి సంస్కృతిగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా మనమే కాదు, ఇలా రైతులు మన అందరికీ తెలుసు. వాళ్ళ ఈ దేశంలో నలభై కోట్ల మంది ప్రజలు ఉంటే డెబ్బై కోట్ల మంది కార్మిక వర్గం అసంఘటిత రంగంలో, రైతు సంఘాలలో, ఇతరత్ర ఉన్నటువంటి సంఘాలలో పనిచేసేటువంటి కార్మికులు. ఇలా రైతులు ప్రధానమైనటువంటి వాళ్ళకున్నటువంటి చట్టాలను కూడా మరి మార్చేటువంటి విషయాన్ని మనం చూసాం. కానీ మొక్కబోయిన ధైర్యంతో రైతులు వాళ్ళకు మార్చినటువంటి చట్టాలు స్వామినాథన్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో దాన్ని అమలు చేయాలనే ప్రయత్నంతో సంవత్సరం పాటు సుదీర్ఘంగా వాళ్ళు సమ్మె చేసి అది మళ్ళీ తిరిగి మోడీ గారిని సాధించేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశ వ్యాప్తంగా ఈ నాలుగు కోడ్లు ఏవైతున్నాయో దీన్ని వ్యతిరేకిస్తూ అన్ని సంఘాలు కలిసి ఇప్పటికి మూడు సార్లు మనం జాతీయ ప్రముఖ సమ్మెలు మనం చేయడం జరిగింది. ఆ సమ్మె వల్లనే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం సాహసం చేయకపోవడం, ఇలా సాహసం చేయకుండా ఉన్నటువంటి కోర్సుని ఇప్పటికు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇవాళ వాళ్ళకు ఆయనకు పూర్తిగా ధైర్యం వస్తూ ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి బీహార్ ఎన్నికలు కానీ ఇతరత్ర ఉన్నటువంటి ఎన్నికలు చూసిన తర్వాత మోడీ గారు ఏకపక్షంగా ఇక ఇక్కడ ఈ ఉన్నటువంటి భారతదేశంలో ఇక నాకు మించినటువంటి మా ఉన్నటువంటి పార్టీ లేదు, ఇక శాశ్వతంగా బీజేపీ ఈ దేశాన్ని పరిపాలన చేస్తేనే ఒక దృఢ నిశ్చయంతో ఆలోచన చేసి ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వెంటనే తక్షణమే ఇవాళ ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి విషయాన్ని ఇవాళ కార్మికులలో అలజడ ఓపెత్తున్నటువంటి విషయం మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే శాశ్వతంగా ఇవాళ ట్రేడ్ యూనియన్ లేనటువంటి వ్యవస్థను తీసుకురావడం కోసం ఆయన పూర్తిగా ఇవాళ మరి కంకణం కట్టుకొని ఇవాళ ఈ ఉన్నటువంటి ఈ నాలుగు కోళ్లను అమలు చేయడం కోసం సిద్ధశుద్ధితోటి ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రధానంగా మనకు సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో మనకు తెలుసు, ఇవాళ కోల్ ఇండియా కంటే సింగరేణిలో అధికమైనటువంటి అనేకమైనటువంటి హక్కులు మనం సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. కానీ ఇలాంటి హక్కులు పోయేటువంటి అవకాశం ప్రమాదం ఎక్కువ సింగరేణికే ఉన్నదనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏదున్నప్పటికీ జాతీయ సంఘాలు ఇచ్చేటువంటి పిలుపులో తప్పనిసరిగా మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు కూడా ఈ నాలుగు కోళ్ళు ఏవైతే వెనుక తీసుకున్నంత వరకు కూడా కార్మిక వర్గం అంతా రాజులేనటువంటి పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు మనందరి ముందు ప్రధాన అంశంగా ఉంది. కాబట్టి ఇప్పటికే మనం ప్రచారం చేస్తూ దీన్ని కొంతమంది ఒత్తాసు పలికేటువంటి అవకాశం వస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఇలా అసంఘటిత రంగంలో కొంత రాయితీలు అంటే ఏదో చాక్లెట్ వేసినట్టు వేసి మిగిలిన ఉన్నటువంటి డెబ్బై శాతం ఉన్నటువంటి కార్మిక వర్గం మీద ఇలా భారం మోపి ఏదో మెప్పు పొందడం కోసం దాంట్లో కూడా ఉన్నటువంటి దాంట్లో తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ క్షుణ్ణంగా కార్మిక వర్గానికి అందరూ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మన జాతీయ సంఘాలన్నీ కూడా సమైక్యంగా దీనికి సంబంధించినటువంటి విషయంలో కూర్చొని మరి ఏ రోజు ఇలా మొత్తం భారతదేశ వ్యాప్తంగా అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీలో కానీ అన్ని రంగాలలో కనుక మనం సమ్మె చేసి విజయవంతం జరిగితే మోడీ గారికి మరొకసారి చెంపపెట్టులాగా ఉండి కార్మిక వర్గం జోలికి రాకుండా ఉండే అటువంటి పరిస్థితులలో మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇవాళ ఈ ప్రెస్ మీట్తో కాకుండా ఎక్కడ ఉన్నటువంటి అన్ని రంగాలలో ప్రతి రంగంలో కూడా ఇవాళ మనందరూ కూడా పోవాలి. అన్ని జాతీయ సంఘాలు అదేవిధంగా ప్రాంతీయ సంఘాలు అన్నీ కూడా దీన్ని ఎదుర్కొని ఈ ఉన్నటువంటి నాలుగు కోళ్లను కనుక ఆపగలిగితే కార్మిక వర్గం అంతా మనం మేలు చేసినటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ట్రేడ్ యూనియన్లు కూడా బతికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.